నమస్కారం అందరికీ. అమ్మ నమస్కారాలు అందరికీ. అమ్మ నమస్తే, పేరు పేరు అందరికీ నమస్కారాలు. నమస్కారాలు అందరికీ నమస్కారం. అమ్మ నమస్కారం, నమస్కారం అమ్మ. నమస్కారాలు, నమస్కారాలు. అందరికి అందరికి హాయ్. ఏం చదువుతున్నావు?
పెంచింది. అదేవిధంగా ఈ ధరలు కూడా తగ్గించాలంటే, ధరలు నియంత్రించాలంటే చేతి గుర్తు రావాలి. గతంలో 2014 కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు ఒక తులం బంగారానికి 20,000 నుంచి 30,000 ఉంది. ఈ యొక్క మోడీ వచ్చిన తర్వాత తులం బంగారం 80,000 నుంచి లక్ష రూపాయలు ఎగబాకే అవకాశం ఉన్నది. దయచేసి మహిళా తల్లులు మీ యొక్క అమూల్యమైన ఓటు చేతి గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you.
పార్లమెంట్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుకు వేసి గెలిపించమని కోరడానికి ఈరోజు కలికోట గ్రామానికి రావడం జరిగింది. ఆలోచన చేయండి, మీ ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుపైన ఓటు వేసి వెలిచాల రాజేందర్రావును గెలిపించమని ముందుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటుంది ఈ ఎన్నికల్లో 400 సీట్లు ఇవ్వాలని. ఎందుకో తెలుసా? భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో రిజర్వేషన్ రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు రద్దు చేయాలని చెప్పినటువంటి ఓ కుట్ర పన్నుతో అడుగుతుంది 400 సీట్లు. ఈ దేశంలో రిజర్వేషన్ ఉండాలంటే, రాజ్యాంగం బతకాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. దయచేసి గమనించమని కోరుతున్నా ప్రజలందరికీ కూడా. మళ్ళీ మోడీకి అధికారం వస్తే చేతికి చిప్ప బతుకంతా కుప్పలా మారుతుంది తప్ప 10 సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలనలో ప్రజలందరూ కూడా పేదలై పేద ప్రజలు తిరోగమనం అవుతున్న పరిస్థితిని గమనించమని కోరుతున్నా. ఈరోజు ఈ రిజర్వేషన్లు రద్దు చేస్తుంటానికి నిదర్శనంగా రాజ్యసభలో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు ఈ దేశంలో ఐఏఎస్ ఐపీఎస్లకు రిజర్వేషన్ల శాతంలో ఎంతమందికి అవకాశం వచ్చిందంటే 45.5% ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ద్వారా ఐఏఎస్లకు అవకాశం రావాలనుకుంటే వీళ్ళు ఇచ్చింది కేవలం 27%. అంటే కుట్ర జరుగుతుందన్న నిదర్శనంగా నేను మీ అందరికీ కూడా చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు జనాభా దామాషా ప్రకారం జనాభా లెక్కలు జరిపి ఓవైపు రిజర్వేషన్లను కల్పిస్తామని రాహుల్ గాంధీ గారు పాదయాత్రలు చెప్తే, మన తెలంగాణలో కూడా కుల గణన కోసం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓవైపు ఉంటే, ఈరోజు బీసీలను ఎస్సీలకు రిజర్వేషన్లు ఓబీసీలకు రిజర్వేషన్లు రద్దు చేయాలని కుట్ర పన్నుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా గమనించమని కోరుతున్నా. ఈరోజు మండల్ కమిషన్ 1990లో విపి సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు 50% మించకుండా రిజర్వేషన్ కల్పించే క్రమంలో సుప్రీంకోర్టు కూడా 50% మించకుండా మీరు రిజర్వేషన్ కల్పించుకోవాలన్నప్పుడు ఎస్సీ ఎస్టీలకు తోడుగా 27% బీసీలకు కూడా మనం రిజర్వేషన్ కల్పించుకున్నాం. ఆనాడు ఆర్ఎస్ఎస్ మన రిజర్వేషన్ వ్యతిరేకంగా గొంతు కలిపింది ఆనాడు మీరందరూ గమనించమంటున్నా. ఆర్ఎస్ఎస్ ఎజెండానే ఇప్పుడు అమలు చేయడానికి ఈరోజు ఈ దేశంలో రిజర్వేషన్ రద్దు చేయడానికే 400 స్థానాలు కావాలని చెప్పని భారతీయ జనతా పార్టీ మోడీ గారు అమిత్ షా గారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇది కుట్రగా దయచేసి గమనించమని కోరుతున్నా. అందుకే ఈ ఎన్నికల్లో ప్రజలు పిలుపునిస్తున్నాం, ఈ రాజ్యాంగం బతకాలంటే, ఈ రిజర్వేషన్ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలన్న మాట సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే వీరి కుతంత్రాలు కుట్రల్లో ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి, చేతిగుర్తుకు మద్దతు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర, మణిపూర్ నుంచి ముంబైకి పాదయాత్ర సుమారు 10,000 కిలోమీటర్లు చేసినప్పుడు అనేక ప్రాంతాల్లో ఎస్సీలు ఎస్టీలు వెనుకబడిన తరగతుల వారు ఈరోజు మాకు రిజర్వేషన్ ప్రక్రియలో అన్యాయం జరుగుతుందంటే 50% మించినా పర్వాలేదని చెప్పిన ఆలోచనతోటి దామాషా ప్రకారం ఎవరి ఇస్తా ఎంతుంటే అంతవరకు న్యాయం జరగని చెప్పని మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి అధికారులు రాగానే జనాభా లెక్కలు కులగణన జరిపి వారి కులాల ఆధారంగా ఈరోజు రిజర్వేషన్, ఈరోజు వాళ్ళేమో ఈరోజు రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పని, వాళ్ళేమో రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పని బీజేపీ పడుతున్నాం కుట్రను దయచేసి గమనించమని ఈ రోజు ఈ కథలాపూర్ కలికోట గ్రామం ద్వారా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఆనాడు భారతీయ జనతా పార్టీ అధికార